తిరుపతి జిల్లా కోట మండలం కేశవరం గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇంటింటికి వెళ్లి రైతులకు అందిస్తున్న సంక్షేమ పథకాలపై కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు అందించే పథక ప్రయోజనాలు, అర్హతలు, రైతులకు అందుతున్న నిధుల వివరాలు గ్రామ ప్రజలకు వివరించారు. రైతు క్షేమం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టేడు సొసైటీ అధ్యక్షులు చాపల శ్రీనివాసులు, కోటి, నాగూరయ్య, వేణు, వాకాడు ఏఎంసీ చైర్పర్సన్ మర్రి ప్రమీల, మండల పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, చిల్లకూరు దశరథ రామిరెడ్డి, మధు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
యూరియా కొరత కూడా ఇప్పుడు దాదాపు అన్ని మామూలుగా మనకు ఇక్కడ కోట మండలంలో దాదాపు 345 టన్నులు మన యూరియా కూడా అందరికీ రైతు సేవా కేంద్రాల్లో కానీ, ప్రైవేట్ డీలర్ల దగ్గర కానీ, సొసైటీలో కూడా అందరి దగ్గర ఉంది. అందరూ కూడా రైతు కార్డులు అందరూ కూడా దాదాపు 4500 మంది కూడా ఇవ్వడం జరిగింది సార్. కార్డు రైతు యూరియా కార్డులు కూడా ఎవరు కూడా రైతు యూరియా గురించి కూడా ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
సర్పంచ్ గారు రండి.
తర్వాత వచ్చేసి మన ఈ ప్రకృతి వ్యవసాయం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏంటంటే దాదాపు ఈ పురుగు మందులు కూడా విచక్షణ రహితంగా అవసరం లేకపోయినా కూడా వాడుతూ ఉన్నాం.
సర్పంచ్ ఎక్కడ ఉన్నాడా?
దానిలో భాగంగా ఏంటంటే ప్రతి రైతు కుటుంబంలో కూడా కొంచెం అన్నా కూడా ఈ సేంద్రియ వ్యవసాయం చేసుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే దానికోసం కూడా గౌరవ మన పిఎం గారు కానీ మన సీఎం గారు కూడా దీన్ని అందరూ కూడా దీన్ని ఇనిషియేట్ చేసుకొని నాయకులు కూడా దీంట్లో ఇనిషియేట్ చేసి చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా దీన్ని కూడా మేము పార్టిసిపేట్ చేస్తాము సార్. ఇది రైతు ఇది అన్నదా ఇది సేంద్రియ వ్యవసాయాన్ని కూడా తీసుకువస్తున్నాం సార్. ఆల్రెడీ టీం కూడా వేస్తున్నారు సార్. ఇంకా కొత్తగా మనకి ఇక్కడ 10 విలేలు కూడా వచ్చినాయి సార్. మళ్ళీ సేంద్రియ వ్యవసాయానికి అంతకుముందు 10,000 ఉన్నాయి, ఇప్పుడు 10 విలేలు కూడా మనం సేంద్రియ వ్యవసాయాన్ని ఇక్కడికి వచ్చినటువంటి మన ఏఎంసీ చైర్మన్ గారికి కొంచెం నాయకులకి అందరూ కూడా వ్యవసాయ శాఖ తరఫున ధన్యవాదాలు. ఈ నెల 24 నుంచి మనం 29 వరకు కూడా ఏదైతే మన సీఎం గారు ఏదైతే అనుకున్నారో ఈ రైతన్న మీకోసం ఇంటింటికి కార్యక్రమం ఇది మామూలుగా జరుగుతూ ఉంది. దీంట్లో అందరూ కూడా ఈ మండలంలో దాదాపు 3745 మందికి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కానీ రైతు ఈ అన్నదాత సుఖీభవ కూడా పడడం జరిగింది. దాదాపు 2,51,00,000 డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇంకా కూడా ఎవరన్నా రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా ఇక సమీపంలో ఉన్నటువంటి గ్రామ సచివాలయం కానీ లేకపోతే వ్యవసాయ అధికారి కార్యాలయం కానీ వస్తే కనుక వాళ్ళకు కూడా ఎవరికైతే రాలేదు వాళ్ళకు కూడా వచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ సార్ ఎమ్మెల్యే గారికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
రైతన్న మీకోసం అనేటువంటి కార్యక్రమంలో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యంగా మా లోకేష్ బాబు గారు అందరూ కూడా ఎవరికైతే రైతుల ఖాతాలో ఈరోజు మోడీ గారు ఇచ్చిన 2000, ఈరోజు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి 5,000 రూపాయలు ఎవరెవరికి పడ్డాయి వాళ్ళందరూ కూడా మీరు దగ్గర వెళ్ళి ఒక పాంప్లెట్ వాళ్ళకి ఇచ్చి మనం ఏం చేస్తున్నాం రైతుల కోసం వాళ్ళకి తెలియజేసి టీమ్గా తిరగండి అని చెప్పి అధికారులకి ఇటు మాకు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఫస్ట్ టైం అధికారులు ఈరోజు తిరుగుతున్నారు. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో, ఎన్డీఏ గవర్నమెంట్లో ఇంటింటికి అగ్రికల్చర్ అధికారులు కానీ ఒక టీం, ఒకటి 5 మంది ఒక టీం వేసి ఆ టీం అంతా కూడా గ్రామంలో ఎవరెవరికి ఈ సంబంధించిన రైతు సంబంధించిన డబ్బులు పడ్డాయని కూడా వెరిఫై చేస్తున్నారు. పన్నోళ్ళకు కూడా ఏం చేయాలనేది కూడా అప్పుడు కూడా సలహా ఇచ్చి వాళ్ళకు కూడా సహాయం చేసే కార్యక్రమంలో ఈరోజు ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ గ్రామానికి వచ్చాం. గ్రామంలో దాదాపు 400 మందికి 7,000 రూపాయల లెక్కన డబ్బులు పడ్డాయని చెప్పి మా ఎడి గారు 4 లక్షల రూపాయలు పడ్డాయని చెప్తున్నారు.
40 లక్షలు,
మొత్తం కోట మండలం మొత్తం 2 కోట్ల 40 చిల్లర 2,51,00,000 రూపాయలు పడిందని చెప్పి తెలియజేస్తున్నాను.
2 కోట్ల 51 లక్షలు.
ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే ఈ విషయం రైతులకు తెలియాలా, ప్రజలకు తెలియాలా. ప్రజలకి రైతులకు తెలియకుండా ఊరికే మన ఇంటింటి తిరిగి ఊరికే ఇట్లా చెప్పే దాని ఉపయోగం లేదు. ఖచ్చితంగా అందినోడికి ఇది ఎన్డీఏ గవర్నమెంట్లో సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు మాకు చేశారు, రైతులకు చెప్పింది చేశారు అనేది అర్థం అయ్యేటట్టు మన క్యాడర్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదో ఎమ్మెల్యే వచ్చాడు, ఎమ్మెల్యే వస్తే వచ్చేసి పూలమాలలు వేసి సెలవులు వేసి కాదు. అలాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా మా పార్టీ ప్రెసిడెంట్ గారికి, అలాగే మా అగ్రికల్చర్ చైర్మన్ గారికి, మా దశన్న గారికి, మా జలీల్ గారికి, అలాగే లోకల్గా ఉన్నటువంటి నాయకులు కర్నూలు పెద్దలు అన్న కృష్ణన్న గారు, అలాగే మా సేనాయ, అలాగే ఇక్కడికి వచ్చిన మా కోటి, మా వేణు, నాగూరన్న, లోకల్ లీడర్స్ పేరు చెప్పండి అన్న, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా, అలాగే మా అధ్యక్షుడి గారు ముందే చెప్పాను. ఎందుకంటే ఖచ్చితంగా మా డ్యూటీ చేయాల్సినటువంటి బాధ్యత మాకు కాబట్టి ఈరోజు అన్ని తిరుగుతున్నాం. ఆల్రెడీ గూడూరు మండలంలో తిరిగాం, నిన్న చిలకూరు మండలం తిరిగాం, ఈరోజు కోట మండలంలో కూడా ఈ యొక్క ఎవరికైతే డబ్బులు వచ్చాయో వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. రేపు ఎల్లుండి చిట్టమూరు వాకాడు ఉంది, అవి కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ఎన్డీఏ గవర్నమెంట్లో చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలు అమలు చేసింది ఒక ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈరోజు మేము పోతున్నామంటే గవర్నమెంట్ పరంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ గవర్నమెంట్ తప్ప వేరే గవర్నమెంట్ ఏం జరిగిన దాఖలాలు లేవు. ఎందుకంటే గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వేసిన రోడ్లే, దాని తర్వాత 5 సంవత్సరాలు ఎక్కడ ఒక రోడ్డు ఒక తట్ట మట్టి కూడా వేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము చేశాం కాబట్టి ఈరోజు ధైర్యంగా వెళ్తున్నాం. అలాగే మాలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు కూడా సరిదిద్దుకుంటాం, సరిదిద్దుకుండేటువంటి పరిస్థితి కాదు. రాబోయే రోజుల్లో అధికారులతో సమన్వయంతో అందరం కలిసి పనిచేసి ఎక్కడికి వెళ్ళినా ఒక టీమ్గా వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మా నాయకులకు అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా.